రిజర్వేషన్లను, బీసీ రిజర్వేషన్లను, బీసీ రిజర్వేషన్లను, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. 42% బీసీ రిజర్వేషన్లను, 42% బీసీల రిజర్వేషన్లను, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై.
జరిగినటువంటి బీసీ సంఘాల సమావేశం లోపల రేపటి బంద్ గురించి చర్చించడం జరిగింది. రేపు జరిగేటువంటి బంద్ ఇది ఏ ఒక్కరికి సంబంధించినటువంటి బంద్ కాదు. ఇది మొత్తం యావత్ బీసీ సంఘాల యొక్క హక్కుల కోసం ఏదైతే ప్రభుత్వం 42% బీసీలకు విద్య, ఉద్యోగాలు రాజకీయ పరంగా ఇవ్వాలనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ అంశం పైన రేపు బంద్కు పూర్తి స్థాయి లోపల సహకరించాలని చెప్పి వ్యాపార వర్గాలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి పాన్ టేలాలు కానీ, హోటల్ యజమానులు కానీ, ఇతర రకాల వ్యాపార సంస్థలు కానీ అందరూ కూడా, మీరు కూడా బీసీ బిడ్డలే కాబట్టి ఒక్క రోజుకు మన నిరసన మొత్తం రాష్ట్రం, కేంద్ర ప్రభుత్వాలకు కూడా పూర్తి స్థాయిలో కూడా తెలిసేటటువంటి విధంగా మనం అందరం కూడా ఈ బంద్ను విజయవంతం చేయాలి. ఈ బంద్ విజయవంతం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదే లయన్స్ క్లబ్ లోపల మనం అందరం కూడా కూర్చొని తదుపరి కార్యాచరణ ఏ విధంగా బీసీ బిడ్డల కోసం పోరాటం చేయాలనేటువంటి అంశాన్ని కూడా అందరూ కూడా చర్చించి తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తాం.
అన్ని పార్టీలు పక్కన పెట్టి, వివిధ పార్టీలన్నింటినీ పక్కన పెట్టి ఒక బీసీలు అనే ఒక నినాదం మీద అందరూ దయచేసి ఎల్లారెడ్డిపేట మండలం నుంచి అన్ని పార్టీల ఉన్న వాళ్ళంతా పార్టీలకు అతీతంగా ఒక బీసీ బిడ్డలుగా దయచేసి దీనికి సహకరించాలి. అదేవిధంగా మండలంలో ఉన్న ఎస్సీ, ఎస్టీలు సంఘాలు కూడా మాకు బీసీ జేఏసీకి సహకరించాలని చెప్పి వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రోజు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సమావేశానికి వచ్చినటువంటి కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ నుండి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తా ఉంటున్నాను. ముఖ్యాంశం ఏంటంటే, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానానికి విరుద్ధంగా కొంతమంది హైకోర్టులో స్టే చేసి, అడ్వకేట్లో కేసు వేసి స్టే తేవడం జరిగింది. దానికి అనుగుణంగా బీసీ సంఘాలు, రాష్ట్ర బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రేపు తలపెట్టే బంద్కు అందరూ సంపూర్ణంగా మద్దతు తెలియజేయాలని కోరుతున్నాం.